నమస్కారం. ప్రస్తుతం మేము కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఈ యొక్క బస్టాండ్ ప్రాంతంలో కొందరు ధర్నా చేస్తాము. అసలు ఏంటని మేము కనుక్కుందాం ఒకసారి. సార్, ఏంటి మీ ఏంటి మీ అంటే మీ విషయం ఏంటి సార్?
ఈ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ హాస్టల్ డెలివరీ వర్కర్లు మరి అవుట్సోర్సింగ్ వర్కర్లంతా కూడా సమస్యలు పరిష్కారం చేయాలి. అట్లనే పెండింగ్లో ఉన్నటువంటి ఏడు నెలల బకాయి వేతనాలు చెల్లించాలి. ఇతర డిమాండ్ల పరిష్కారం కోసం ఈరోజు సమ్మె బాట బట్టి ఈరోజు కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పద్దెనిమిదవ రోజు చేరుకుంది సమ్మె. ఈ సమ్మె సందర్భంగా ఈరోజు రోడ్డున పడ్డటువంటి కార్మికులంతా కూడా పరిస్థితి జిల్లాలో రోడ్డున పడి ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు రోడ్డు పైన బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రోజు సమ్మె సందర్భంగా ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా మా డిమాండ్లు ఏంటంటే టైం స్కేల్ వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా మిగతా వారసత్వ ఉద్యోగాలు అనేది పదిహేడు మందికి ఆల్రెడీ జాబితాలో ఉన్నాయి. ఆ పదిహేడు మందికి సంబంధించినటువంటి గత సంవత్సరంన్నర కాడి నుంచి అట్లనే మభ్య పెట్టి ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని చెప్పేసి మభ్య పెట్టేటటువంటి పరిస్థితి ఉంది జిల్లాలో. ఆ పదిహేడు మందికి కూడా వారసత్వ ఉద్యోగాలు ఇచ్చి ఏదైతే పెండింగ్ వేతనాలు చెల్లించాలి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వేతనాలలో ఈ జీతాలు వాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళంతా కూడా వేతనాలు పెంచుకోవడంలో ఉన్నారు. కానీ గిరిజన శాఖలో పనిచేసేటటువంటి వర్కర్లకు మాత్రం ఉన్నటువంటి వేతనాలు తగ్గించే విధంగా
అంటే పద్దెనిమిది రోజుల నుంచి ధర్నా చేస్తాను కదా, ఎవరు రాలేదు మీ దగ్గర అధికారులు?
ఎవరు రాలేదు, మా దగ్గరకు వచ్చి అడిగినటువంటి పరిస్థితి లేదు. అయితే మేము ఈ సందర్భంగా మేము ఒకటి అడిగినాం, సమ్మె పద్దెనిమిది రోజుల సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఈరోజు పండుగ పూట పస్తులు ఉండాల్సిన ఆ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ హయాంలో ఉంది. గత ప్రభుత్వం కూడా ఇట్లనే పోకట పోయింది. దాని తుంగలోకి దక్కినటువంటి చరిత్ర ఈ హాస్టల్ డెలివరీ వర్కర్లకు ఉంది. ఇదే సందర్భంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఈరోజు మా యొక్క ఆడపడుచులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు పేదల సైతం ఈరోజు బతుకమ్మ సంబరాలు అమ్మరాలు అంటే విధంగా ఈరోజు ఏ వాడ చూసినా ఏ మారుమూల ప్రాంతాల్లో పోయినా ఈరోజు సంబరాలు అన్ని సంబరాలన్నీ జరుపుకుంటా ఉన్నారు బతుకమ్మ సంబరాలు. కానీ గిరిజన హాస్టల్లో పనిచేసేటటువంటి మహిళలు మీకు కనిపించడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. ఈ రోజు మహిళలంతా కూడా
అంటే మీకు ఎన్ని నెలల నుండి జీతాలు రావట్లేదు? మీకు ఎన్ని నెలలు రావట్లేదు?
ఏడు నెలలు
మరి ఎట్లా బతుకుతారు? తిండి ఎట్లా బతుకు?
అప్పుల పాలైనరు. అప్పుల పాలై కిరాణా కొట్టుల్లో షావుకారి కొట్టుల దగ్గర అప్పులు తీసుకొని అప్పుల దగ్గర షావుకారి కొట్టుల్లో అప్పులు తీసుకుంటే అప్పుల వాళ్ళంతా కూడా అమ్మ మీ వేతనాలు రాలేదు కదా, మీకు ఎందుకు ఉద్యోగం చేయాలి, ఇన్ని రోజులు ఏడు నెలలు అవుతుంది మీ వేతనాలు రాక ఇక్కడ ఉద్యోగం ఇచ్చేది లేదు అని చెప్పేసి షావుకారి కొట్టులు రిటర్న్ పంపుతా ఉన్నారు.
ఇప్పుడు మీకు ఎంత ఎంత మీకు మీ మీకు ఎంత ఎంత జీతం కావాలి, ఎంత రావాలి మీకు మళ్ళా?
మాకు టైం స్కేల్ వేతనాలు అవుట్సోర్సింగ్ వర్కర్లు ఉన్నారు. అవుట్సోర్సింగ్ వర్కర్లకు టైం స్కేల్ వేతనాలు ఇచ్చేస్తే పంతొమ్మిది వేల రూపాయలు టైం స్కేల్ వేతనాలు చెల్లిస్తే పంతొమ్మిది వేల రూపాయలు వస్తాయి.
ఎంత ఎంత అమౌంట్ ఎంత? ఏడు నెలలు రావాలి.
ఏడు నెలలు రావాలి. అయితే ఏడు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్న అవి చెల్లించాలి. వేతనాలు తగ్గించే జీవో నెంబర్ అరవై నాలుగు తీసుకొచ్చింది. ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వీళ్ళందరూ వేతనాలు పెంచుకోవడంలో ఈ యొక్క ఆ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఆశా వర్కర్లకు మాత్రం జీవో నెంబర్ అరవై నాలుగు తీసుకొచ్చింది. ఈ జీవో నెంబర్ అరవై నాలుగు పూర్తిగా వేతనాల్లో కోత విధించే విధంగా ఉంది. కార్మికులకు ఈ యొక్క జీవో నెంబర్ అరవై నాలుగుతో తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి జీవో నెంబర్ అరవై నాలుగు వెంటనే రద్దు చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా ఈరోజు ఒక జీవి బ్రతకాలంటే ఈ భూమి మీద నీరు, నిప్పు, నింగి, నేల ఏదైతే ఎంతైతే అవసరమో అదేవిధంగా ఒక కార్మికుడు ప్రభుత్వ సంస్థలో పనిచేసేటటువంటి కార్మికుడు బ్రతకాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలన్నది గతంలో సుప్రీంకోర్టుకు కమిషన్లు వాళ్ళు దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సుప్రీంకోర్టు ద్వారా కూడా అక్కడ వాళ్ళు ఏ ప్రభుత్వమైనా కూడా ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లిస్తేనే ఆ కార్మికుడికి న్యాయం జరుగుతుందని చెప్పేసి సుప్రీంకోర్టు అక్కడ ఆర్డర్స్ ఇచ్చినటువంటి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితులు పక్కన పెట్టి అవన్నీ బేఖాతరు చేస్తూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెట్టి చాకరీ చేస్తూ అరకొర జీతాలు ఇస్తూ వెట్టి చాకరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మేము ఈ సందర్భంగా ఏమంటున్నామంటే ఈరోజు సుప్రీంకోర్టుకు ఏదైతే నివేదిక పెట్టినరో అక్కడ ఉన్నటువంటి నిపుణులు, మేధావులు, శాస్త్రవేత్తలు ఒక కార్మికుడు ప్రభుత్వ సంస్థలో కార్మికుడు బ్రతకాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, బట్టకు పుట్టకు డెబ్బై నాలుగు గజాల బట్ట కట్టాలి, ఆ కుటుంబాన్ని నలుగురిని ఆదుకోవాలి, విద్య ఖర్చులు, వైద్యం ఖర్చులు, రవాణా ఖర్చులు, అప్పుడు ఉన్నటువంటి కూరగాయలకు ఆ ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు.
అయితే మీ పోరాటం బాగుంది. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఆ ఈ లీడర్ మీకు ఏమైనా సపోర్ట్ చేస్తాను ఏమన్నా?
మాకు ఇప్పటి వరకు కూడా ఏ నాయకుడు వచ్చి మాకు సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు ఈ జిల్లాలో. మేము అడగదలుచుకున్నాం ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు పండగ పూట పస్తు ఉంచడము ఇది కరెక్ట్ కాదు. మీరు బయటకు పోయి గొప్పలు చెప్పుకోవడం, అక్కడికి పోయి ఇక్కడికి పోయి గొప్పలు సభలలో పెద్ద పెద్ద మాటలు పెట్టుకోవడం, అక్కడ నీ డబ్బాలు కొట్టుకోవడం అది పద్ధతి కాదు. ఆ వైఖరి మార్చుకోకపోతే రానున్న రోజుల్లో పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఖమ్మం జిల్లాలో రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ కంపెనీ పంపిణీ కార్యక్రమంలో ఇక్కడ ఏం చెప్పుకుంటున్నామంటే అక్కడ పేద పిల్లలు, గిరిజన గ్రామాల్లో ఉండేటటువంటి పిల్లలంతా కూడా మంచి చదువులు చదువుతున్నారు, మంచిగా ఆరోగ్యంగా ఉంటున్నారు. దీనికి కారణం అంతా కూడా నా రాష్ట్ర ప్రభుత్వమే అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటారు. మేము ఈ రోజు అడుగుతా ఉన్నాం, ఈ గిరిజన శాఖలో పనిచేసేటటువంటి వర్కర్లు ఇవాళ వాళ్ళు చొరవ చూసుకొని వాళ్ళకు సేవ చేస్తేనే ఈ రోజు మంచి చదువులు చదువుతారు. మూడు పూటల భోజనం పెట్టడానికి కారణం ఈ యొక్క హాస్టల్ డెలివరీ అవుట్సోర్సింగ్ వర్కర్లు. ఇది పక్కన పెట్టి ఇది చెప్పకుండా అక్కడ డబ్బాలు కొట్టుకున్నటువంటి ఈ సీఎం గారిని కొత్తగా చూస్తున్నాం. గతం ఎన్నడూ లేదు ఈ యొక్క రాష్ట్ర ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అసలు పండుగ పూట బస్సులు చాలా సిగ్గుచేటు. మహిళలకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పేసి చెప్పుకున్నటువంటి ప్రభుత్వం, ప్రజాపాలన అన్నటువంటి ప్రభుత్వం ఏడవైందని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం.
ఖచ్చితంగా మిత్రులారా నమస్కారం, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం ఇక్కడ కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పరిస్థితి మొత్తం విపరీతంగా అనిపిస్తుంది. ఒకవైపు ఎలక్షన్స్ కోడ్ కోడ్ దగ్గర ఉంది, మరొక వైపు ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. మరి ఇలాంటి ఎలక్షన్స్ దగ్గర ఉన్న తరుణంలో ఈ పండుగ పూట ఈ దసరా రోజున, అంటే దసరా దగ్గర వస్తుంది, ఈ ఇక్కడ వందలాది మంది రైతులు వచ్చి ధర్నా చేస్తున్నారు. ఎందుకోసం? వాళ్ళ పొట్ట కోసం ధర్నా చేస్తాను. ఎందుకోసం? వాళ్ళకు కావలసిన వేతనాల కోసం వాళ్ళు ధర్నా చేస్తారు. మరి ప్రభుత్వం పట్టించుకోవాలి కదా, మరి అధికారులు ఏం చేస్తారు? ఎలా ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఉంది. కొన్ని సోమవారం వస్తే వందలకు వందలు ఫిర్యాదులు వెళ్తున్నాయి కలెక్టర్ ఆఫీస్లో. మరి అవి ఏమవుతున్నాయి? మరి వీళ్ళకి ఎందుకు వేతనాలు ఇవ్వట్లేదు? మరి జీవోలు ఏమవుతున్నాయి చెప్పండి, కరెక్ట్గా సమాధానం చెప్పాలి. రైతులకు కాదు, మహిళలకు కాదు, రక్షణ కల్పించే ప్రభుత్వం ఉంచుతాను. మొత్తం ధర్నా మాత్రం విపరీతం చేస్తాను. మొత్తం రాష్ట్ర రహదారిని దిగ్బంధించారు. ఇటు మహారాష్ట్ర వెళ్ళే ప్రాంతం, అటు కాగజ్ నగర్ మంచిర్యాల వెళ్ళొచ్చు. మొత్తం మొత్తం వీళ్ళ వీళ్ళ జీవితాలు ఆగం చేయొద్దని నేను డిమాండ్ చేస్తున్నా. దసరా దగ్గర వస్తుంది, అందరేమో ఎంజాయ్ చేస్తుంటే పాపం ఈ రైతులు మాత్రం తెలంగాణ గిరిజన ఆశ్రమ పాఠశాలలు హాస్టల్ డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు యూనియన్ అని చెప్పి ధర్నాలు చేస్తాను. నా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకు వేతనాలు పెంచండి. ఏడు నెలల నుండి వీళ్ళకి వేతనాలు ఇవ్వట్లేదు, ఆ వేతనాలు ఇవ్వండి. ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి, దగ్గర పడింది ఆల్రెడీ. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇలాంటి వాళ్ళని న్యాయం చేయకుండా మీరు మళ్ళీ ఎంపీటీసీ నిలబడతా, మళ్ళీ జెడ్పీటీసీ నిలబడతా, మళ్ళీ మా కోట వేయండి అని చెప్పేసి మీ గ్రామాల తిరిగితే మిమ్మల్ని చెప్పు తీసి కొడతారు చెప్తున్నా. ముందుగా ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అంటే ఏంటో దాని డెఫినేషన్ చెప్పండి. డెఫినేషన్ చెప్పేసి జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లో మీరు బరిలో దిగండి. దయచేసి కాంగ్రెస్ అధికారులు కొంచెం చిత్తశుద్ధితో ఆలోచన చేయండి. ప్రజాపాలన అంటే ఏంటి, ప్రజాప్రభుత్వం డెఫినేషన్ చెప్పండి. నిజంగా మహిళలకు ఇంత గెలిచిన రెండు సంవత్సరాలు అసలు ఎలక్షన్స్ లేవు. గ్రామాల్లో తిరగని భయం అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారికి. ఎందుకు గుచ్చబడతాంది వాస్తా రేవంత్ రెడ్డి గారికి? ఎలక్షన్స్ వారి దగ్గర వస్తున్నాయి, మాకు ఎవరు ఓటు వేయరని. మరి ఈ పరిస్థితి చూడండి సార్, వీళ్ళకి న్యాయం చేయండి, ఓట్లు అడగండి. జెడ్పీసీ, ఎంపీ, సర్పంచ్ నిలబడే వాళ్ళకి చెప్తున్నా, ఖబర్దార్, మీరు కరెక్ట్గా మీ అధికారులను ఒత్తిడి చేయండి. బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు వీళ్ళకి మద్దతు ఇవ్వండి అని నేను తెలియజేస్తున్నా. అందుకే చూడండి చూడండి. Thank you very much, bye bye.